చెప్పండి అన్న.
నేను జశ్వంత్ అండి, నిజామాబాద్ నుంచి.
యశ్వంత్ చెప్పండి అన్న.
చెప్పాలి మీరు మళ్ళీ మీరు వచ్చారు, ఇవన్నీ మళ్ళీ ఇంకా బ్యాడ్ పోస్టింగ్ ఎందుకు చేస్తున్నారని కాల్ చేశాను.
జశ్వంత్ ఎవరు? ఏ జశ్వంత్?
ఇంకా ప్రచారం.
జశ్వంత్ అంటే ఎవరు?
నిజామాబాద్ అండి, మణిద్వీపం,
ఆహా, జ్యోతి మేడం వాళ్ళ హస్బెండ్ మాట్లాడేది.
జ్యోతి మేడం వాళ్ళ.
ఏం పోర్ట్రేషన్ చేశాను సార్?
మీరు లేని అన్ని ఎందుకు సృష్టించి పెడుతున్నారు?
ఎక్కడ?
ఇన్స్టా మీరు పెట్టే యూట్యూబ్ లో కానీ ఇన్స్టాగ్రామ్ లో కానీ.
మీరు ఒక్కటి చెప్పండి సార్, లేని సృష్టించినట్టు.
ఒకట మీరు కొబ్బరికాయల విషయంలో చెప్తున్నారు చూడండి, ముళ్ళలు కట్టిరని
కొబ్బరికాయలు ఎక్కడ కొడుతున్నారు సార్?
బయట బయట కొట్టారు.
కొబ్బరికాయలు సంచిలో ఎందుకు పెడుతున్నారు? తీసుకొచ్చిన కొబ్బరికాయ
అవి 110 కొబ్బరికాయలు, 110 కొబ్బరికాయలు కొట్టాడ సంచిలో ప్యాక్ చేసారు వాళ్ళు.
ఒక్క మేము మొత్తం సార్ ఒక్కటి సార్,
అది మేము అక్కడ మేము వ్యాపారం చేస్తలేమండి. అక్కడ మీరు మీకు ఏ దొరుకుతలేరు అని చెప్పి ఇంకా వేరే ఏదేదో తవ్వాలని చూస్తున్నారు. కానీ ఇది పూర్తిగా మీరు కంప్లీట్ గా మొత్తం అన్యాయంలో చేస్తున్నారు. అక్కడ మేము చేసేది ఒక సేవా కార్యక్రమాలు, భక్తులు వచ్చి సేవ చేసుకుంటే కూడా మీరేమంటున్నారు వాళ్ళను, ఏం కామెంట్ చేస్తున్నారు వాళ్ళను? సిద్దిపేట నుంచి వచ్చిన ఆమెకు బుక్ ఇచ్చి ఆమెను ఏదో సాఫ్ట్వేర్ ఎంప్లాయీ లాగా ఏదో బిజినెస్ ట్యాక్ లా లెక్కలు చేయడము అదన్నీ ఏంటండి మాట్లాడేది మీరు?
ఏం చెప్పాం మేము? ఎవరు ఫస్ట్ వచ్చారు, ఎవరు సెకండ్ వచ్చారు, అదే కదా అక్కడ ఉంది.
మీరేమన్నారు? సిద్దిపేట నుంచి వచ్చిన అమ్మాయి ఆమె పేషెంట్ వాళ్ళ భర్తను తీసుకుని వస్తే మీరు ఏం మాట్లాడారు?
అవును, ఏం మాట్లాడినాం?
ఏం పెట్టారండి అది?
అక్కడ ఉన్నదే చెప్పాం
మీరు అసలు ఏం ఆశిస్తున్నారు మా ద్వారా? మీరు మేము నలుగురికి మంచి చేయాలని మేము అనుకుంటే మీరేం ఆశిస్తున్నారండి?
మేము. ఆశి ఒకటి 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 సార్, let me complete. మొత్తం మీరే మాట్లాడొద్దు, మేము మొత్తం మీరే మాట్లాడొద్దు, నా దగ్గర నుంచి కూడా వినాలి.
మేము మాట్లాడలేదు, మీరు మాట్లాడండి. మీరు కామెంట్స్ పెట్టారు కాబట్టి మేము మాట్లాడుతున్నామండి. మాకు కడుపులో మండుతుంది. మేమెందుకు, మాకేం అవసరం చెప్పండి మీకు ఇంటర్వ్యూ చేయడం? మా ఇంట్లో మేము అమ్మవారిని పట్టించుకున్నాము, అది మా పర్సనల్, అది మీకేం అవసరం అండి? అది
మీరు బయట ప్రచారం ఎందుకు చేస్తున్నారు మరి?
ప్రచారం ఎందుకు చేస్తున్నాం అంటే అక్కడ మంచి జరగాలని ఉద్దేశం అమ్మవారికి ఉంది కాబట్టి మేము ప్రచారం చేస్తున్నాం.
పబ్లిసిటీ ఎందుకు చేస్తున్నారు? ఇప్పుడు ఒకటి
ప్రచారం చేసిన వాళ్ళకి పూర్తి అందరినీ రమ్మని చెప్పి అయితే చెప్తలేము కదండి మేము.
అదే కదా, మీరు కాలేజీలో పబ్లిసిటీ చేయట్లేదా?
మీరు రండి, ఒక్క నిమిషం, మీరు రండి, ఇక్కడ మహిళలు జరుగుతున్నాయని చెప్తలేము కదా.
కాదండి, మీరు అమ్మవారి పేరు పెట్టుకుని ఎల్ఐసి బిజినెస్ చేయలేదా?
అక్కడ జరిగిన సంఘటనలు ఏంటో మేము చెప్తున్నాము మేము. కానీ మీరు ఎందుకంటే బ్యాడ్ పోటింగ్ చేస్తున్నారు, లేని ఎందుకు సృష్టిస్తున్నారు మీరు అక్కడ?
మీరు ఒకటి మేము లేని సృష్టిస్తే మీరు లీగల్గా వెళ్ళొచ్చు.
మరి ఆ సిద్దిపేట అమ్మాయితో మీరు ఏమన్నారు, మీరు ఏం మాట్లాడారు?
సిద్దిపేట అమ్మాయి ఏం చెప్పినామో, ఆమె వెనుక ముందు ఎవరెవరు వస్తారో సాఫ్ట్వేర్ లాగా బుక్ పెట్టుకొని రాస్తున్నారు అన్నాము.
వెనక ముందు అదే మీరు బుక్ అనే సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ బుక్ ఇచ్చిండ్రు, ఏమో రాసిచ్చారు, ఆమె ఇంట్లో కూరగాయలు వస్తుందంటే అవునమ్మా ఆమె అంత దూరం నుంచి వచ్చింది, దర్శనం చేసుకుంది, అది సేవ చేసుకుంది, మాకు అడిగిన చేసుకుంది.
అవును, తప్పేముంది? అదేమన్నా సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ అని ఏమన్నా చెడ్డవాడా? ఎక్కడ చేసుకుంది? ఎవరు చేసుకుంటున్నారు సేవాడా?
అక్కడ చాలా మంది చేసుకుంటున్నారు, ఆ ముక్కమే కాదు చాలా మంది చేసుకుంటున్నారు అక్కడ సేవ.
మీరు నేనేమంటున్నా, మీ ఇంట్లో దేవతను పెట్టి సార్ ఒక్క నిమిషం సార్, మీరు చెప్పితే ఇనే ఓపిక ఉండాలి ఫస్ట్.
మీరు చూసారు కదా, మీరు అడిగారు కదా, మీకు ఏదో ఏం దొరకకపోతే, ఎక్కడ ఏం తల్లి దొరకకపోతే అదే నా మీకు బ్యాడ్ బోర్డింగ్ తో కామెంట్ కావాలని నేను మీకు
మీకు ఓపిక లేదు చూడు, అదే మీకు చెడవుతుంది.
నేను కాదండి. మీరు చెప్పే కాదు, మీరు చెప్పే పద్ధతి అంటే ఏదైనా మీరు చెప్పే పద్ధతి దాటిపోతున్నారు మీరు, అర్థమైందా?
మీరు దాట కొట్టుకుంటున్నారు అట్లా,
మీరు దాటగొడుతున్నారు, మీరు దాటగొడుతున్నారు.
మీరు మాట్లాడే విధానం అట్లుంది అక్కడ.
మీరు ఏదో ఆలోచించి మీకేదో సంభావన మీరు ఏదో ప్రయత్నం చేస్తున్నారు. నాకు కూడా వాట్సాప్ లో కామెంట్స్ పెడుతున్నారు కొందరు, నా దగ్గర అన్ని ప్రూఫ్స్ ఉన్నాయి.
ఒకటి నేనేం చెప్తున్నా,
అర్థమైంది? అన్నయ్య నెంబర్తో కామెంట్స్ పెడుతున్నారు, సెటిల్మెంట్ చేసుకొని మీరు.
నేనేం చెప్తున్నా,
మేము ఇక్కడ ఏం అన్యాయం చేస్తలేము, ఎవరి దగ్గర కొరిత ఆశిస్తలేము, ఒక్కొక్కరి దగ్గర మేము పైసలు తింటలేము.
సెటిల్మెంట్ కి వచ్చే క్యారెక్టరే సంతోష్ కాదు, సెటిల్మెంట్ బ్యాచ్ సంతోష్ కాదు.
ఎవరో తెలుస్తుంది, జనాలు తెలుస్తుంది, అందరూ తెలుస్తుంది, కానీ దాన్ని చేసే వాళ్ళు కామెంట్స్ చేస్తున్నారు.
ఆ బ్యాచ్ వాళ్ళ దగ్గర మాట్లాడుకోండి మీరు. నేనేం చెప్తున్నా, సెటిల్మెంట్ చేసే బ్యాచ్ మీ దగ్గరకు వస్తే వాళ్ళతో మాట్లాడుకోండి, మా దగ్గర మాట్లాడకండి అట్లాంటి.
నేను నాకు జరుగుతున్న సంఘటన చెప్తున్నాండి.
ఓకేనా?
మీరు సెటిల్మెంట్ చేస్తున్నారని నేను అంటలేను.
సెటిల్మెంట్ ఎంతమందికి చేసారు మీరు?
నాకు అన్నా మీ నంబర్ నుంచి రాలేదు, నాకు వేరే నంబర్ నుంచి కామెంట్స్ వచ్చాయి వాట్సాప్ లో, తెలుసా మీకు?
సెటిల్మెంట్ ఎంతమందికి చేసారు అంటున్నా. ఆ కామెంట్ నేనేం చెప్తున్నా, ఏ నంబర్ నుంచి వచ్చిందో తీసుకెళ్లి పోలీస్ స్టేషన్ లో పెట్టండి, పోలీస్ స్టేషన్ లో పెట్టండి అని చెప్తున్నా నేను.
అది ఎవరు ఏం అనేది ఉంటుంది, బయట పడుతుంది. అది మేము కూడా చూస్తామండి. ఏదైనా మా పర్సనల్ అది అక్కడ మా ఇంట్లో మేము అమ్మవారిని చేసుకున్నాము. అదే విధంగా మేము మా అమ్మవారి చెప్పిన విధంగా మేము నడుచుకుంటున్నామండి.
కాదండి, ఒక నిమిషం, నేను క్వశ్చన్ నేను ఇస్తానా, మీరే మాట్లాడతారా?
మీకేంటి ఇబ్బంది అక్కడ మీకు చెప్పండి ఒకసారి.
కాదు సార్, మీరే మాట్లాడతారా, నేను మాట్లాడాలా?
మీరు బ్యాడ్ కామెంట్స్ ఎందుకు చేస్తున్నారు అండి? అక్కడ ఉన్నది మీరు గ్రహించే కదా, జనాలకైతే అడిగి మీరు ఆ రోజు సేకరించారు కదా వీడియోలు.
మీకు ఇక్కడ చూసిరా, ఇగో మీ నోటి తిరుగుతాను, ఇట్లా మాట్లాడే ఖరాబ్ చేసుకుంటారు మీరు.
నేను ఖరాబ్ చేయడం కానీ మీరు ఖరాబ్ చేస్తున్నారు, నేను ఖరాబ్ చేస్తామండి చెప్పండి.
చెప్పేది కూడా వినాలి. నేను ఏమంటున్నా సార్, చెప్తే వినే ఓపిక ఉండాలి సార్.
చెప్పండి సార్. ఇప్పుడు మీరు చెప్పండి.
నేను ఏం చెప్తున్నా, మీరు చేసే ఎల్ఐసి బిజినెస్ కూడా అమ్మవారు నాకు చెప్పింది అని ఫోన్లు,
బిజినెస్ అనకండి, అది మేము బిజినెస్ కాదు అది. మేము ఎవరిని కూడా రమ్మని చెప్తలేము, అదొకటి మీరు గ్రహించండి.
అమ్మవారి పేరు చెప్తలేరా? ఫోన్లు చేసి మీరు ఎల్ఐసి కట్టమన్నది మిమ్మల్ని అమ్మవారని.
ఎవరికి ఫోన్ చేసినాం మేము?
ఏమని చెప్పింది? ఎల్ఐసి గురించి ఏం మాట్లాడింది ఆమె?
చెయ్యి అనేసి అంది. ఏంటి మేడం చెప్పండి అనేసి అంటే, అమ్మవారు నిన్ను ఎల్ఐసి కట్టమంది అనేసి అన్నాను. అమ్మవారు నిన్ను ఎల్ఐసి కట్టమంది అనేసి అన్నాను.
సార్, విత్ ఎవిడెన్స్ తో అన్ని బయట పెట్టనీయకండి నన్ను, ఓకేనా?
మీరు చెప్పండి సార్, మేము ఎవరికి ఫోన్ చేసి రమ్మని చెప్పినాము కదా చెప్పండి నాకు.
విత్ ఎవిడెన్స్ తో బయట పెట్టనీయకండి నన్ను అంటున్నా,
విత్ ఎవరు చెప్పండి నాకు అని చెప్తున్నా.
ఓకేనా?
మీరు ఇప్పటిదాకా అన్ని వితౌట్ ఎవిడెన్స్ పెడుతున్నారు కదా మీరు ఇప్పటిదాకా మీరు వితౌట్ ఎవిడెన్స్ పెడుతున్నారు కదా, అంత బ్యాడ్ పోస్టింగ్ చేసుకుంటా.
కాలేజీలో ఒక్క నిమిషం సార్, చెప్పేది వినండి సార్ ప్లీజ్. ప్రతి ఒక్కటి ఎవిడెన్స్ తోనే పెట్టాం, ఓకేనా?
మీరు ఒక ఎవిడెన్స్ చూపించండి నాకు, ఒక్క ఎవిడెన్స్ చూపించండి.
సార్ చెప్పేది, నేను చెప్పేది వినండి సార్, అర్థం.
మీరు చెప్పడం కాదండి, నోటి ద్వారా మాటలు చెప్పడం కాదు, నాకే ఉంది మస్తు చెప్తాం, అర్థమైందా? విత్ ఎవిడెన్స్ చూపించండి మాకు.
నేను చెప్పేది వింటే నీకు అర్థమవుతుంది సార్, ఒర్రే చేస్తే అర్థం కాదు.
మీరు చెప్పేది కాదు, నేను చెప్పేది మీరు వినండి. మీరు విత్ ఎవిడెన్స్ నాకు చూపించండి అని చెప్తున్నాను నేను మీకు.
చెప్పండి, నేను అడిగిన దానికి సమాధానం చెప్పండి ఫస్ట్ మీరు.
ఇప్పుడు మీరు అంటున్నారు కదా, కొన్ని కామెంట్స్ పెడుతున్నారు కదా, సంగీతం చేసుకుంటా అండి
నేను అడిగిన దానికి సమాధానం చెప్పండి. నేను అడిగిన దానికి సమాధానం చెప్పండి సార్.
చెప్తున్నా కదా, మీ సమాధానం మీ దానికి సమాధానం చెప్తున్నా సార్, చెప్పండి మీరు.
మీరు కాలేజీలో చందా బుక్కులు ఇచ్చి చందా కలెక్ట్ చేయమన్న విషయం వాస్తవమా కాదా?
అవును, ఎప్పుడది అది ఎప్పుడైంది చెప్పండి.
ఎప్పుడైనా కావచ్చు. దేనికి ఎంత కలెక్ట్ చేశారండి?
ఎప్పుడైనా కావచ్చు, ఎప్పుడు మీరు చెప్పండి, అది నాకు మీరు క్లారిటీ ఇవ్వాలా నాకు.
కలెక్షన్ చేసిర్రా లేదా, ఇచ్చిర్రా లేదా చందా బుక్లు?
ఎప్పటి విషయం అది, ఎప్పటి విషయము?
ఎప్పటిది, ఎప్పటి విషయం అది?
చందాలు కాలేజీలు ఇచ్చి కలెక్షన్ ఇవ్వడం కాదండి. నవరాత్రిలో ఉత్సవాల టైంలో అమ్మవారి ఉత్సవాలు ఉన్నాయి కాబట్టి మేము అలా కలెక్షన్ చేశాము. ఉన్నాయి మరి రసీదులు భక్తులు ఇచ్చినవి కూడా ఇచ్చాము.
చేశారు కదా,
అవును ఉన్నాయి, చేస్తాము.
కలెక్షన్ చేసిర్రు కదా.
అవును,
ఎందుకు చేసిరండి మీరు? ఇప్పుడు ఏమన్నారు ఇంతకుముందు?
ఎందుకు నవరాత్రుల్లో అమ్మవారి ఉత్సవాలు ఉన్నాయి కాబట్టి ఎవరికి బలవంతం ఏం చేయలేదండి.
మేము ఇంట్లో అమ్మవారిని పెట్టుకున్నప్పుడు మీరు బయట చందాలు ఎందుకు కలెక్షన్ చేస్తున్నారండి?
అక్కడ ఎవరిని బలవంతం చేయలేదు. సంతోష్ గారు ఇది వినండి.
మీరు కలెక్షన్ చేయడానికి మీరు ఎవరు అంటున్నా?
కలెక్షన్ చేయడానికి ఇవ్వడమంటే అక్కడ మేము గృహంలో పెట్టుకున్నాము, అక్కడ ఉత్సవాలు ఉన్నాయి కాబట్టి రథోత్సవం ఉందని చెప్పి జనాలకు అడిగాము. అడిగిన వాళ్ళు ఇచ్చారు, లేదు లేని వాళ్ళు ఇవ్వలేదు.
నేనేమంటున్నా సార్, నేనేమంటున్నా, మీరు ఇండివిజువల్ గా ఒక గుడి కడితే చందా కలెక్షన్ చేయొచ్చు, కానీ మీ ఇంట్లో పెట్టుకొని చందా ఎందుకు కలెక్షన్ చేస్తున్నారు? జనాల దగ్గర డబ్బులు ఎందుకు గుంజుతున్నారు మీరు?
ఇక్కడ ఉత్సవాలు నవరాత్రి ఉత్సవాలు ఉండండి, రథోత్సవం ఉండే, అర్థమవుతుందా మీకు? అక్కడ నేను ఇంట్లో గుడి పెట్టుకుని చందాలు వసూలు చేసి నేను దిగడం కాదు.
సార్ ఇదేంది ఇది మన
అక్కడ నవరాత్రి ఉత్సవాలలో 11 రోజులు నిత్యాన్నదానం ఉండే, ప్రోగ్రామ్స్ ఉండే అక్కడ, అర్థమైందా?
ఎవరు చేయమన్నారు మిమ్మల్ని? జనాలు చేయమన్నారా? ఇవన్నీ
రథోత్సవం హోమం ఉండే, మాకు అమ్మవారు చెప్పింది మేము చేశాము. అట్లా భక్తులే కదా అక్కడ చేసింది.
అమ్మవారి దగ్గర అమ్మవారిని డబ్బులు ఇవ్వమని జనాల దగ్గర ఎందుకు గుంజుతున్నారు మీరు?
మేము అందరినీ అడిగితే పెట్టి మేము చేయలే కదా, వ్యాపారం చేయలే కదా.
జనాల దగ్గర డబ్బులు ఎందుకు తీసుకుంటున్నారు మీరు?
మేము జనాల దగ్గర మేము తీసుకుంటలేము, వాళ్ళు ఇచ్చిందే తీసుకుంటున్నాము. ఇది గుర్తు పెట్టుకోండి మీరు.
ఎందుకు తీసుకుంటారు మీరు?
మేము అడిగినాము, ఎందుకు అడిగి అక్కడ ఉత్సవం ఉండే కాబట్టి, అక్కడ ఉత్సవాలు ఉన్నాయి కాబట్టి మేము అడిగామండి.
మీరు అమ్మవారి సేవ చేసినప్పుడు నిజాయితీగా చేయండి, బిజినెస్ ఎందుకు చేస్తున్నారు మీరు?
అడుగుతాము. అక్కడ ఖర్చులకు డబ్బులు కావాలి, జనాలు వస్తారు కాబట్టి, అన్నదానం ఉంటది కాబట్టి అవన్నీ వాళ్ళ ద్వారా చేస్తాం కదా.
అమ్మవారు ఇస్తలేదా?
మళ్ళీ
అట్లెట్లా అడుగుతారు మీరు? మీ ఇంట్లో పర్సనల్ విషయాన్ని ఎట్లా అడుగుతారు మీరు? బయట కట్టండి గుడి.
పర్సనల్ విషయం కాదండి, పర్సనల్ కాదు, వచ్చే భక్తులకు అడుగుతున్నాం మేము. పర్సనల్ కాదు, అక్కడ వచ్చే భక్తులకు అడుగుతున్నాము.
మీరు ఎందుకు అడుగుతారండి భక్తుల దగ్గర డబ్బులు ఎందుకు? మీరు బిజినెస్ చేస్తున్నారా?
అందరికీ మేము ఇంటింటికి పోయి అడగనే కదండి.
మీరు బిజినెస్ చేస్తున్నారా?
ఏంటిది
డబ్బులు లాక్కొని
మళ్ళీ బిజినెస్ అంటారు ఏంటండి మీరు?
మరి బిజినెస్ అవుతుంది డబ్బులు తీసుకుంటే.
మీరు బ్యాడ్ ఓటింగ్ చేస్తున్నారు, మేము బిజినెస్ చేయడం కాదు, మీరు బ్యాడ్ ఓటింగ్ చేస్తున్నారు.
సార్ నేను ఏం చెప్తా ఉన్నా, నేను ఇంతకుముందు మీరు ఒక మాట అన్నారు సార్, నేను మీకు డైరెక్ట్ గా ఒక పాయింట్ చెప్తా వినండి.
అక్కడ ఉన్నది ఏంటనేది మీరు కూడా గ్రహించారు. మీరు అన్ని వీడియో తీసుకున్నారు, భక్తులు వచ్చిందని కూడా అడిగారు.
మీరు సంతోష్ అనే పర్సన్ డబ్బులు ఏమైనా ఆశిస్తుండేమో సెటిల్మెంట్ అన్నారు కదా, ఇప్పటి వరకు సంతోష్ అట్లాంటి హిస్టరీ ఉందేమో ఎంక్వైరీ చేయండి ఫస్ట్, ఓకేనా? నేను అట్లాంటి ఎక్కడన్నా చేసినట్టు కానీ
కాకపోతే మరి అట్లా ఎందుకు చేస్తున్నారు మీరు? బ్యాడ్ కోటింగ్ ఎందుకు చేస్తున్నారు? లేని విషయాలు ఎందుకు చేస్తున్నారు?
జెన్యున్ గా బ్యాడ్ పోర్ట్రేషన్ కాదు, అక్కడ ఉన్న వాస్తవాలని చెప్తున్నాము.
నాకు కాదు, వాస్తవాలు 100% కాదు మీరు చెప్పేది. అక్కడ 100కి 100 మీరు ప్రూఫ్ ఇవ్వమని చెప్తున్నాం కదా మేము.
మీరు
మీరు అక్కడ వాస్తవం అంటారు కదా, ప్రూఫ్ ఇవ్వండి మాకు.
ఏం ప్రూఫ్లు కావాలి మీకు?
భక్తుల దగ్గర అడుగుతున్నారు మీరు.
మీరు అమ్మవారి సేవ చేసుకొని ఎల్ఎస్ బిజినెస్ చేసింది కరెక్ట్ కాదా సార్?
అందరూ పే ఆర్టిస్ట్ ఉన్నారు అని అంటున్నారు కదా మీరు.
మీరు సమాధానం చెప్పట్లేదు చూడండి. నేను అడిగిందని
ఆ పే ఆర్టిస్టులకు ఎంత పేమెంట్ చేస్తామో మళ్ళీ మాకు డీటెయిల్ ఇచ్చేయండి
ఎవరికి
మాకు. మీరు అంటున్నారు కదా అక్కడ అందరూ పే ఆర్టిస్ట్ ఉన్నారు, అందరూ డబ్బులు తీసుకొని పని చేస్తున్నారు అని.
సార్? నేను అడిగిన దానికి ఫస్ట్ సమాధానాలు చెప్తే మీకు అర్థం అవుతుంది. మీరు ఒర్రి మీరు
మీరు అర్థమయ్యే మాటలు మాట్లాడండి, అర్థమయ్యేది మస్తు అర్థమవుతుంది మీ మాటలు వల్ల. కానీ మాకు మీరు అర్థమయ్యే మాటలు మాట్లాడండి ఫస్ట్ జనాలకు.
సార్ సరే, నేను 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 బ్యాడ్ గా పోర్ట్రేషన్ చేస్తున్నా, చూసే జనాలు ఎందుకు అట్లా పోర్ట్రేషన్ అవుతున్నారు చెప్పండి?
మీరు అన్ని బ్యాడ్ ఓటింగ్ చేసి ఏదో నెగిటివ్ పెట్టి ఏదో చేస్తా అంటే మేము కూడా ఏ విధంగా వెళ్ళాలో ఆ విధంగా వెళ్తామండి.
మీకు చేతనైంది చేసుకోండి, మీకు చేతనైంది చేసుకోండి అని చెప్తున్నా.
చెప్తున్నాను మీకు ముందు ముందు.
మీకు నేను తప్పుగా ఏదైనా మీరు ఏమేం తప్పులు చెప్తున్నారు కాదండి.
ఓకే ఓకే, మీరు అంత చేసేదంతా తప్పేం లేదు.
ఒక్క నిమిషం ఆగండి, మీరు ఒక్క నిమిషం ఆగండి.
మీరంతా వ్యాపారం, మీరు చేస్తున్న వ్యాపారం మమ్మల్ని అనుకుంటా అర్థమైందా? సోషల్ మీడియాలో పెట్టి జనాలు అంత తప్పు పట్టిస్తున్నారు తెలుసు.
అందరు చెప్తా ఉన్నారు, పూర్వీకులు కావచ్చు, వాళ్ళు వీళ్ళు చెప్తా ఉన్నారు.
ఇప్పుడు జనాలకు తెలుసు కదా అండి, మీరు చెప్పకుండా ఏముంది?
మీరు డేట్ లో ఉండి లేడీస్ ని గర్భగుడిలోకి రమ్మన్నప్పుడే అర్థమైంది మీకు ఎంతగానో తెలివి ఉందో.
మీరు చెప్పండి. ఏంటండి
మీరు లేడీస్ పర్సనల్ టైంలో కూడా మీరు దర్శనానికి రమ్మని బొట్టు పెడుతున్నారు చూడు, అప్పుడే అర్థమైంది మీరు ఏ మాత్రం చేస్తున్నారు. నేను కాదు అన్నది అక్కడ జనాలే.
పర్సనల్ టైమా? ఏం పర్సనల్ టైం అండి బొట్టు పెట్టేది? మేము
మంత్ మంత్ అనేది ఉంటుంది లేడీస్ కి, ఆ టైంలో కూడా దర్శనానికి రావచ్చు, గర్భగుడులకు రావచ్చు అని చెప్తా ఉన్నారు.
దర్శనానికి రావచ్చు.
ఎక్కడ రాసి ఉందండి అది చెప్పండి? ఎన్న రాసి ఉంది అది?
చూడండి, అడగండి మీరు ఎక్కడుందో. కామాఖ్య టెంపుల్ ఉంటుంది, అమ్మవారు ఉంటారు, అక్కడ తెలుసుకోండి మీరు.
అందరినీ అడిగి మాత్రమే చేసినాం మేము. ఒక్క నిమిషం లైన్ లో ఉండండి మీరు,
అక్కడ అంటూ ముట్టుంటారు. మాకు అమ్మవారు ఇక్కడ ఏం చెప్పారు అదే విధంగా చెప్పాము మేము.
ఒక్క నిమిషం మీరు లైన్ లో ఉండండి. అడగమన్నారు కదా, లైన్ లో ఉండండి, అడుగుదాం.
ఎవరికి అడుగుతారండి మీరు? మాకు ఎవరికి సంబంధం లేదండి. మీరు అర్థమైందా? మీరు ఇవన్నీ పెట్టేస్తే మంచిది, పెట్టకపోతే అంటే మేము కూడా ఎలా చేయాలో అలా చేసుకుంటామండి.
అది అది నేను ఒకటి ఇంకా మీ గురించి మీ ఒకటి నేను చెప్తున్నాను, వినండి సార్, ఇప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి.
అర్థమైందా? మా పర్సనల్ అండి అది, ఏదైనా మా పర్సనల్ విషయాలు మీరు చెప్పడానికి మీకు లేదు అను.
నేను మళ్ళీ నిజామాబాద్కు వచ్చినా మీ గురించి ఇంకా విషయాలు తెలిసినాయి, అవి కూడా చేస్తున్నాము. మీరు చందాలు అడిగింది, మీరు ఎల్ఏసి
ఇప్పుడు మంచి మంచి పిల్లల్ని చూసుకుంది, వాళ్ళకి చందా బుక్లు ఇచ్చింది అన్నయ్య, చందాలు రాపిచ్చుకోరండి అని
మీ బిజినెస్ అంతకన్నా ముందు స్టాంప్స్, రబ్బర్ స్టాంప్స్ బిజినెస్ చేసిర్రు, ఓకేనా?
అవునండి, మా వృత్తి ఉన్నది మేము చేసుకుంటాము, మా వృత్తి ఉన్నది చేసుకుంటాము, నాకు అంబులెన్స్ బిజినెస్ చేసుకుంటాం.
మీరు ఎల్ఐసి బిజినెస్ ని అమ్మవారు కట్టుమనని ఎట్లా పోర్ట్రేషన్ చేస్తారండి మీరు?
మా మేడానికి ఎల్ఐసి ఏజెంట్ ఉంది కాబట్టి చేసుకుంటది. మా భక్తులకు మాకు వద్దండి.
అమ్మవారి పేరు ఎందుకు తీస్తున్నారు దాంట్లో? మీరు
కాదు, అమ్మ పేరు మేము దాంట్లో ఇస్తున్నాం, అమ్మ పేరు దాంట్లో ఎందుకు ఇస్తాము?
అమ్మ చెప్తుందా ఎల్ఐసి బిజినెస్ ఇక దాన్ని కట్టించుకోని?
అమ్మ కాదు, మీరు వినండి. అంటే మేము మాకు వృత్తి రీత్యా మాకు ఏం లేదు, అమ్మ మీద బతుకున్నాం అనుకుంటున్నారు మీరు.
ఇగో మీరు ఒక అంబులెన్స్ డ్రైవరు, మీరు ఒక అంబులెన్స్ డ్రైవరు,
మీరు అన్ని ప్రచారం చేయకండి, అర్థమైందా? మేము అంబులెన్స్ డ్రైవర్ కాదు, ఓనర్ కానీ డ్రైవర్ని నేను, అర్థమైందా? అంబులెన్స్ డ్రైవర్ కాదు, నేను ఓనర్ కానీ డ్రైవర్ని. నేను నా పని చేసుకుంటా, మేము అక్కడ సేవ చేసుకుంటున్నాము.
మీరు ఒక డ్రైవరు, ఓకేనా? మేడం ఒక దాంట్లో లెక్చరరు, ఇంటర్ ఫస్ట్ ఇయర్ వాళ్ళకి ఆమె లెక్చరర్ చెప్తా ఉంది.
వచ్చేవారు రావచ్చు, లేని వారు లేరండి, అర్థమైందా? మేము మేడం లెక్చరరే, మేడం లెక్చరరే, ఎల్ఐసి ఏజెంటే, తన బిజినెస్ తను చేసుకుంటారు, తన పని తను చేసుకుంటారు.
మరి అమ్మ పేరు ఇక్కడ దేవుని పేరు ఎందుకంటే పెట్టుకుంటారండి మీరు?
మేము ఏదో చేసే పని చేసుకుంటున్నాం కదా. మేము ఎవరికి ఏం వచ్చి ఇమ్మంటలేము, ఎవరిని ఏం మేము అడుగుతలేం కదండి.
అమ్మ పేరు ఎందుకు చెప్పుకుంటారు? సమాధానం లేదు మీ దగ్గర, ఉడతా ఉన్నారు. అడిగిన దానికి ఆన్సర్ ఇవ్వండి.
నేను ఒకటి కాదు, మీరు అవుతున్నారు, మేము ఎందుకు కొడుతున్నాము?
అమ్మవారి పేరు ఎందుకు చెప్పుకుంటున్నారు? ఆన్సర్ ఇవ్వండి ఫస్ట్.
ఏం అమ్మవారి పేరు చెప్పినాం, ఎక్కడ చెప్పినాం అమ్మవారి పేరు?
అమ్మవారు మిమ్మల్ని ఎల్ఐసి కట్టమన్నదని ఎందుకు ఫోన్ చేసి మాట్లాడుతున్నారు మీరు?
ఎవరికి చెప్పినా చెప్పండి అది ఆ మాట.
ఏమని చెప్పింది ఎల్ఐసి గురించి ఏం మాట్లాడింది ఆమె?
అనేసి అంది. ఏంటి మేడం చెప్పండి అనేసి అంటే అమ్మవారు నిన్ను ఎల్ఐసి కట్టమంది అనేసి అన్నాను. అమ్మవారు నిన్ను ఎల్ఐసి కట్టమంది అనేసి అన్నాను.
ప్రతి ఒక్కటి ఎవిడెన్స్ ఉన్నాయి సార్, అర్థమవుతుందా?
మీరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడకండి. మీరు అమ్మవారి పేరు చెప్పి మేము ఎల్ఐసి వసూలు చేస్తున్నాం, కట్టమని ఎవరు చెప్తున్నారు మీకు?
ఒకటి ఇప్పుడు ఒకటి మీరు చెప్పేదేనండి, నేను మొన్న
మీరు నాకు ఎవిడెన్స్ ఇవ్వండి. మీరు ఇట్లా నోటికి వచ్చిన మాట మాట్లాడడం కాదు సంతోష్ గారు, చెప్తున్నా నేను.
నోటికి వచ్చింది కాదు, మా దగ్గరికి వచ్చిందే మాట్లాడుతున్నాం.
మరి ఇది మాకు ఎవిడెన్స్ చూపించండి అండి. మీరు ఇష్టం వచ్చిన ఓటింగ్ చేస్తారంటే ఏంటి నాకు అర్థం కాదు.
నువ్వు చూపి ఒక నిమిషం, ఇప్పుడు నువ్వు మాట్లాడుతున్నావు కదా ఎవిడెన్స్, నీకు అమ్మవారు చెప్పినట్టుగా నాకు ఎవిడెన్స్ చూపి, అమ్మవారు నీ కళ్ళలోకి వచ్చి మాట్లాడినట్టు ఎవిడెన్స్ చూపి.
ఏది
తమాషాలు చేస్తున్నారా మీరు?
కళ్ళలో కాదు, కళ్ళలో కాదు,
దేవుని అడ్డం పెట్టుకొని దందాలు చేసుకుంటా
మీరు కళ్ళలో కాదండి. అమ్మవారు వచ్చి మాట్లాడతారు, కళ్ళలో చెప్తారు కాదు.
ఊకండి. చెప్తే జనాలు నమ్మాలి కొంచెం.
అర్థమైందా? మేము పూజ చేసుకున్నప్పుడు అరే మీరు నమ్మకండి అమ్మా, మీరు నమ్మకండి, మీకు అవసరం లేదు నమ్మకండి.
అన్ని అబద్ధాలు మాట్లాడుకుంటా తమాషాలు చేస్తున్నారా మీరు?
మీరు ఎందుకో నమ్ముతారు మళ్ళీ?
మీరు డబ్బులు ఎందుకు తీసుకుంటారు వచ్చిన భక్తుల దగ్గర?
నమ్మకంతో రామని చెప్తున్నాం మేము.
మీరు గల్లు ఎందుకు పెట్టారు అక్కడ?
అర్థమైంది?
మీరు
అచ్చ భక్తులకు కూడా నమ్మకత్వం రావాలి, కోరికతో రావద్దని చెప్తాము. మీకు తెలుసా?
ఏం కోరికలు, మీ ముఖం కోరికలు చేస్తున్నారా? పిచ్చి పిచ్చి తమాషాలు చేసుకుంటా.
మీరు చేసే తమాషాలంతా ఇష్టం వచ్చినట్టు చేసి అరే ఎటువంటి ఏం ఆధారం లేదు, మీరు ఆధారం లేదు ఎట్లా పెడతారండి మీరు వీడియోలు?
నేను మీ గురించి తప్పుగా పోర్ట్రేట్ ఇగో ఒకటి చెప్తున్నా, మీతో ఎక్కువ డిస్కషన్ చేయలేను. ఏంటండి, ఆధారాలతోనే పెట్టినాము.
ఆధారం లేని వీడియోలు ఎట్లా పెడతారు మీరు? ఏం పెట్టిరు ఆధారంతో? చూపండి నాకు ఒక ఆధారం.
నేను మీ ఉరుకులాడకండి, ఈ ఉరుకులాటనే మీకు మైనస్ అవుతుంది.
మీరు పెట్టిన మాటల
త్వరలో అన్ని నిజాలు మీకు బయటకు వస్తాయి, ఓకేనా? కనీసం పేరెంట్స్ కూడా చూసుకోవద్దని చెప్పింది మీ అమ్మవారు.
ఏం నిజాలు ఉన్నాయంటే అన్ని అబద్ధాలే మీరు చెప్పేది, ఒక్క నిజం లేదు.
కాదండి, మీ పేరెంట్స్ కూడా చూసుకోవద్దని చెప్పింది అమ్మవారు.
ఒక సోషల్ మీడియా యాంకర్ అన్నట్టు మీరు ఉన్నారా?
కాదు,
లేకుంటే మీకు ఇవన్నీ మీరు ఇంత కథలు చేస్తున్నారంటే మేము అప్పుడే మేము ఏదో మాట్లాడి చెప్పేది.
నేను చెప్పి మీరు అసలు ఎట్లా అండి మీరు దేవుని దగ్గర ఎట్లా మీరు శతగోపం ఎట్లా పెడతారు? మీరు పంతులా? మీరు ఎవరు అసలు? శతగోపురం ఎట్లా పెడతారండి మీరు?
మేము అక్కడ ఉన్నవాడిని చేస్తున్నాం.
మీరు పంతులా? మీకు మంత్రాలు వచ్చా?
మేము పూజారుల మీద
మీరు మంత్రాలు వచ్చా మీకు? మీరు పంతులా? మీకు మంత్రాలు వచ్చా?
మంత్రం వచ్చేవాళ్ళు చిట్టకుప్పం పెట్టాలి, వేరే వాళ్ళు పెట్టద్దా?
మీరు ఎట్లా పెడతారు? మీరు దేవుణ్ణి పెట్టినప్పుడు ప్రాణప్రతిష్ఠ చేపియరా? చెప్పియండి కొంతమంది.
చెప్పినాం, ఇంతకుముందే చెప్పాము. మాకు అమ్మవారు ప్రాణంతోనే వస్తుందని చెప్పారు కాబట్టి మేము ప్రాణ ప్రతిష్ఠ చేయలేదు అని చెప్పాము మీకు.
మరి అదే అమ్మవారిని నేను వచ్చి వారం రోజులు అవుతుంది.
మళ్ళీ మీరు అడిగిన క్వశ్చనే అడుగుతారు, అడిగిన దాన్ని మళ్ళీ అడుగుతారు, ఏదో కన్ఫ్యూజ్ చేస్తూనే ఉంటారు మీరు మనుషులను.
నేను చెప్పేది వినండి సార్, మీరు నేను చెప్పేది వినండి. నేను క్లారిటీగా అడుగుతున్నా. నేను వచ్చి వారం రోజులు అవుతుంది మీ దగ్గరికి. సరే, నేను మీ గురించి నెగిటివ్ పోర్ట్రేషన్ చేస్తున్నా కదా, అమ్మవారు నా కళలోకి వచ్చి వాళ్ళకి నేను చెప్పింది కరెక్టేనా ఆయన, నువ్వు అట్లా చెయ్యకు అని చెప్పాలి కదా, మరి నాకు ఎందుకు చెప్పలేదు అమ్మవారు?
అవునండి, అట్లా అందరూ చెప్పాలి కదా. ఎవరికి ఉండాలి నమ్మకం వాళ్ళకు ఉంటుంది. ప్రతి మనిషికి చెప్పాలని ఏముంది చెప్పండి.
నీకు చెప్పిందా? ఒక నిమిషం సార్, ఓకే ఓకే, నేనేమంటున్నా, సంతోష్ అనే ఒక పర్సన్ వస్తున్నాడు, ఆయన నెగిటివ్ చేస్తాడని మీకు చెప్పిందమ్మా? చెప్పండి.
అంటే ఇది చెప్పాలంటారా?
మరి ఇప్పుడు ప్రతి ఒక్కటి అమ్మవారి మీద దోస్తున్నారు కదా, అమ్మ చెప్పింది ఎల్లేసి కట్టమన్నది అమ్మ
ఏదన్నా నేను ఇప్పటిదాకా మాకు ఒక నిమిషం అండి, మాకు ఇప్పటిదాకా అయినాయి, మేము మంచి చూస్తున్నాం, చెడు చూస్తున్నాము, అన్ని మేము అమ్మవారి మీద భారం మీద వదిలేసి మేము బతుకున్నాం అంతాక.
కాదు సార్, అమ్మవారి పేరెంట్స్ చూసుకోవద్దని చెప్పిందా మీకు?
అర్థమైందా? ఒకళ్ళు మీద వచ్చి ఇస్తున్నాడు, మాకు ఎవరో ఒకళ్ళు వచ్చి హెల్ప్ చేస్తున్నారు, అక్కడ లేదు.
కాదు కాదు సార్, అడిగిన దానికి సమాధానం చెప్పండి సార్, ఉర్రకండి.
నేను ఉర్రకన మీరు అనకండి, నేను కరెక్ట్ మాట్లాడుతున్నా.
అడిగిన దానికి సమాధానం చెప్పండి సార్.
నేను చెప్పేది మీరు వింటారా వినారని మీ ఇష్టం. మా బాధ ఏంటనేది మేము చెప్పుకుంటున్నామండి.
బిజినెస్ చేద్దాం అనుకుంటారు, ఏం చేస్తున్నారు మీరు?
ఇక్కడ మాకు వాళ్ళు వచ్చి ఇస్తారు, మాకు వాళ్ళు వచ్చి హెల్ప్ చేస్తారు.
డబ్బులు సంపాదించడానికి ప్లాన్ చేసిరు.
మేము ఒక్కరి మీద బతుకుతామని మా దగ్గర లేదు. మా కాళ్ళ మీద సొంతగా మేము బతుకుతున్నాము. అర్థమైందా?
అందుకేనా యూట్యూబ్ లో ఇన్స్టాగ్రామ్ లో కూడా అమ్మవారు పెట్టమన్నది కదా.
ఒకరి మీద మళ్ళీ అవును, యూట్యూబ్ ఇన్స్టాగ్రామ్ లో ప్రచారం అంటే అదొక దైవ కార్యం అని చెప్పి అమ్మ చెప్పారు, మీరు చెయ్యాలా దీన్ని అని చెప్పి చెప్పారు కాబట్టి మేము చెప్తాము.
అమ్మవారికి ఇన్స్టాగ్రామ్ లో యూట్యూబ్ కూడా తెలుస్తున్నాయి అన్న.
మేము కూడా ఈ విషయం అడుగుతాము, మాకు కూడా మేము తెలుసుకుంటాం.
ఎవరిని
దీన్ని కూడా ఇంత మాకు కూడా ఇంత నీసెన్స్ అవుతుందని చెప్పి మాకు కూడా తెలియదు కదండి అనుకున్నాము. అదే తెలుసు ఇదంతా
ఇప్పుడు నేనేమంటున్నా,
బ్యాక్ ఓటింగ్ చేస్తారని చెప్పి అక్కడ జరుగుతున్న మంచిగా వచ్చారు, మీరు గ్రహించారు.
బ్యాక్ నిజాలు అవి బ్యాడ్ పోర్ట్రేషన్ కాదు సార్.
మళ్ళీ దాన్ని ఏదేదో తిప్పి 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 అడిగింది అడిగి అడిగి కన్ఫ్యూజ్ చేసి మీరు
సార్ నేను అడిగి సార్ కట్ చేసిరండి సార్.
బిజీ ఉన్నానండి నేను, బిజీ ఉన్నానండి నేను.
ఏం లేదు సార్, నేను
సంతోష్ గారు, మీకు ఏదన్నా క్లారిటీ కావాలంటే మీరు రండి, నా దగ్గర రండి, మీకు క్లారిటీ ఇస్తాను.
సార్ నేను ఏమంటున్నా,
కానీ మీరు న్యాయమే పెట్టండి, అన్యాయం పెట్టకండి దయచేసి. అక్కడ జరుగుతుందే పెట్టండి. మీరు మేము చేసేది వ్యాపారం కాదని చెప్పి మేము పదే పదే చెప్తున్నామండి.
ఒక విషయం చెప్పాలి సార్. సార్ నాకు టైం ఇవ్వాలి సార్. నాకు టైం ఇస్తే మీకు అర్థం అవుతుంది.
మీకు టైం కావాలంటే నిజామాబాద్ రావాలి సార్, ప్లీజ్ దయచేసి.
మీరే మాట్లాడు.
ఫోన్ లో మాట్లాడంటే నాకు కాదు, నాకు కూడా వేరే పనులు ఉన్నాయి.
నిజామాబాద్ వచ్చినప్పుడు కూడా క్వశ్చన్లు అడగనీయలే సార్ మీరు.
క్వశ్చన్ ఎందుకు అడగనియలేనండి?
కాదు కాదు, ఎక్కడ అడగనిచ్చారండి?
నువ్వు 10 నిమిషాలు అన్నారు, మీరు 10 నిమిషాలు ఇంటర్వ్యూ అన్నారు, 45 నిమిషాలు తీసుకున్నారు.
అవును 100% మీకు ఓపిక ఉండాలండి.
మరి 45 నిమిషాలు తీసుకున్నారు మరి ఇంటర్వ్యూ.
గంట 2 గంటలు అడుగుతాం. నేను
అవునండి, మా పనులు మేము చేసుకుని వస్తారు, మాకెందుకుంటుంది ఓకే.
పండితులను తీసుకొని వస్తా.
పనులు చేసుకుని వచ్చిన తర్వాత ఇంకా మేము వేరే పనులు చేస్తున్నాము, ఇంకెంతకన్నా ఒప్పుకుంటుందండి
సార్ మీరు ఫస్ట్ ఒకటి మీరు చెప్పేది కూడా వినాలి సార్. ఫస్ట్
సార్?
మీరు చెప్పడం ఒకటే కాదు,
వినాలంటే కష్టమండి. నేను మాట్లాడేది కూడా మీరు వినాలి.
నేను వింటున్నా సార్.
మీరు అన్ని మీరు గుచ్చి గుచ్చి మీరు కింద మీద కింద మీద చేసి మనుషులను కన్ఫ్యూజ్ చేసి మాట్లాడతారన్న విషయం నాకు తెలిసింది.
చెప్పండి సార్ మీరు. సరే చెప్పండి సార్. సార్ చెప్పండి చెప్పండి సార్, చెప్పండి సార్.
కానీ చెప్తున్నా కదా, నేను చెప్తున్నానండి, మీరు చెప్పండి, మీరు చెప్తున్నారు, నేను చెప్తున్నాను.
సార్ నేనేమంటున్నా, నేను ఒక మానవుని, మీరు అమ్మవారి భక్తుడు.
మీ మాట నేను వింటలేదంటే ఒక చెప్పండి, మీకు క్లారిటీ ఇంకా కావాలంటే రండి, నిజామాబాద్ వచ్చి రండి, మేము వస్తాము, మేము కూడా మాట్లాడతాము.
ఒకటి సార్, ఇప్పుడు మీరు అన్నదానికి నేను ఆన్సర్ ఇవ్వాలా వద్దా?
మీరు చెప్పేదైతే ఇలా బ్యాడ్ ఓటింగ్ చేయొద్దని చెప్తున్నాము దయచేసి, అంతే.
నేను చెప్పేది వినండి సార్, ఫస్ట్ నేను చెప్పేది వినండి.
చేస్తారు. చెప్పండి సార్. చెప్పండి సార్.
నేను ఒక మానవుణ్ణి, మీరు దేవుని భక్తులు. నేను కన్ఫ్యూజన్ చేస్తే మీరు మా దేవుని భక్తులు ఎట్లా?
మేము కూడా మామూలు, మేము కూడా మానవులమేనండి, భక్తులమంటే.
మీరే కదా, మీరు అమ్మవారి భక్తురాలు కదా మీరు. నేను ఇక్కడ అమ్మవారిని తప్పు పట్టట్లా, మీరు చేసేది కరెక్ట్ లేవని చెప్తున్నా. నేనేమంటున్నా, నాకు సమాధానం కాదు.
ఓకే, నేను చేసేది కరెక్ట్ లేవని మీరు అంటున్నారు కదా, అది ఏదైతే కరెక్ట్ లేదు, మేము ఏదైతే కరెక్ట్ చేస్తలేమో మీరు మాకు చెప్పండి.
నేను ఎవరైతే పండితులు ఉన్నారో వాళ్ళని తీసుకొని నిజామాబాద్ వస్తా సార్. నేనేమంటున్నా సార్,
ఇది ఖచ్చితంగా మేము కూడా అంటున్నామండి. ఒకటి మీరు ఒకటి అంటుముట్టు పట్టుకున్నారు కదా, అదొక్కటే పట్టుకున్నారు కదా అంటుముట్టు అనేది.
అంటుముట్టు ఒకటి, ఇంకో ఒకటి సార్, మీరన్నట్టుగానే మీరు
అవునండి, ఇప్పుడు అంటుముట్టు అయితే మీరు పట్టుకున్నారు కదా, మాకు అమ్మవారు ఏ విధంగా చెప్పింది అక్కడ చేస్తున్నామండి.
100% సార్. నేను కాదు సార్, జనాలకు కూడా అర్థమవుతుంది సార్.
సరే, మీరు ఈ విషయం మీరు అంటున్నారు, మేము కూడా తెలుసుకుంటాము.
సార్ నేను ఏమంటున్నా
ఇప్పుడు అవును సార్, ఇప్పుడు మనం అంటాము అన్నంగానే భక్తులు కూడా వాళ్ళు అంటూ ముట్టు ఉండగానే రారు కదా. ప్రతి ఆడవాళ్ళు అయితే వాళ్ళకు కూడా ఎంతో మంది చూసుకునే వస్తారు కదండి.
సార్, ఒక్క నిమిషం సార్, ఒక మాట చెప్తాను.
అలా ఎట్లా మీరు భావిస్తారు చెప్పండి?
మీరు నేను చెప్పేది వినట్లే సార్.
అంటూ ముట్టు మీరు చెప్పగానే వాళ్ళు ఎలా వస్తారని
అంటుముట్టు గురించి నేను క్లారిటీ ఇవ్వాలా? మీరు అన్నారు, నేను దానికి ఆన్సర్ ఇవ్వాలి కదా, ఇవ్వాలా వద్దా? నేను ఏం చెప్తా ఉన్నాను, మీరు
ఇప్పుడు ఆన్సర్ చెప్తున్నారు కదా మీరే, ఇలా లేదు, ఎక్కడ లేదు, సృష్టి ధర్మం కాదని చెప్తున్నారు కదా.
లేదు లేదు, ఇప్పుడు కూడా చెప్తున్నా లేదు. మీకు మీకు తెలియకుండా ఎట్లా చేస్తారు సార్?
ఓకే సరేండి, మరి అదే మరొకటి మిస్టేక్ అంటారు కదా. నేను దీని గురించి కూడా మా తెలుసుకుంటాం. ఇప్పుడు మా అమ్మవారు చెప్పారు కాబట్టి మేము అన్నాం ఆ మాట. ప్రతిదీ కూడా అక్కడ మేము ఏదైనా మేము చెప్పిన అడిగి తెలుసుకొని చెప్తున్నాం.
అమ్మవారు ఇప్పటిదాకా మీరు ఏమన్నారు సార్? ఇంతకుముందు అప్పుడు ఏమన్నారు? అమ్మవారే చెప్పింది అట్లా రమ్మని అన్నారు.
అవును, నేను కూడా అదే చెప్తున్నాను కదండి.
మరి తెలుసుకుంటామని ఎందుకంటారు?
ఇప్పుడు అమ్మవారిని అడిగే మరి అమ్మకి ఇట్లా చెప్తున్నారు, ప్రచారం చేస్తున్నారు ఏ విధంగా అని చెప్పి మేము ఒకరోజు తెలుసుకుంటాము, ఆ రోజు అడుగుతాం,
నేనేమంటున్నా సార్, అమ్మవారిని మరి E96 సంతోష్ వచ్చిందమ్మా, తప్పుగా పోర్ట్రేషన్ చేస్తుందా, మంచిగా పోర్ట్రేషన్ చేస్తుందా, నిజాలు చెప్తుందా కూడా అడగండి.
అడుగుతాం అడుగుతాం అడుగుతాం. ఓకే ఓకే ఓకే.
అడిగేసి నేను ఏమంటున్నా, సంతోష్ తప్పు చేస్తే
మీరు కాకపోతే మీరు దయచేసి ఫోన్ లో మాట్లాడడానికి కుదరదు సార్. మీరు రండి నిజామాబాద్ రండి, కాకపోతే ఇంకా మీకు ఏం కావాలో మేము చెప్తాం.
సార్ నిజామాబాద్ కు మీ దగ్గరకు వచ్చిన తర్వాత సార్ నేను మళ్ళా నిజామాబాద్కు వచ్చిన, కాలేజ్ దగ్గరకు పోయినా, అన్ని ఎంక్వైరీ చేసిన, చాలా విషయాలు వచ్చినాయి.
అర్థమైందా? మీరు ఇలా ఫోన్ లో మాట్లాడి మీరు చెప్పండి సార్.
మీ ఏదైతే అమ్మవారు ఉన్నారో మీ అమ్మ నాయనను రానియొద్దన్నారంట అమ్మవారు, మీ అత్త మామతో మాట్లాడొద్దన్నారంట. ఏ దేవత చెప్తారు సార్? అన్న మా అమ్మ నాన్నతో మాట్లాడొద్దు, అత్త మామను రానియొద్దు అని ఏ దేవత చెప్తారు సార్?
మీకు అవునండి, వాళ్ళ విషయాలే తెలుసు, మాకు జరిగిన సంఘటనలు కూడా మీకు తెలియాలి కదా.
నేనేమంటున్నా సార్, మీరు ఒక దేవి భక్తులు.
నేను కూడా ఏమంటున్నాండి మీకు, ఒక నిమిషం వినండి. నేను కూడా ఇప్పుడు ఆ మాట అన్నారు కదా, తల్లిదండ్రులు ఎందుకు రానియలేదు, మా అత్త మామతో ఎందుకు రానియలేదు అనేది నేను కూడా చెప్పాలి కదా.
అంతకన్నా ముందు జ్యోతి మేడంకి దుర్గామాత వచ్చేది. నేనేమంటున్నా సార్,
నేను కూడా చెప్పాలి కదా, నాకు జరిగిన అనుభవం నేను కూడా మీకు చెప్పాలి కదా.
నేనేమంటున్నా, అంతకన్నా సార్ వందుని అట్లా జ్యోతి
చెప్పాలంటే మీరు రావాలి, మేము చెప్తాము ఎందుకు రానివ్వలేదు, ఎందుకు కారణము, ఏమైంది అసలు అనేది మీకు చెప్తాము పూర్తిగా.
మేడంకి దుర్గామాత వస్తుందని అంతకన్నా ముందు పోట్రని చేసిన మేడము మళ్ళీ తర్వాత మన దీపేశ్వరమ్మ దగ్గరికి ఎందుకు వెళ్ళారు?
మేము మీకు ఈ విషయంలో క్లారిటీ ఇచ్చాం. అదే రోజు మాకు వచ్చింది అమ్మవారు దుర్గా అంశతోని వచ్చారు. మొదలు అమ్మ దుర్గా అంశతోని వచ్చినాక మాకు గృహ నిర్మాణం అయ్యే సమయంలో నా రూపం ఇది, నేను Manidweepeshwari అమ్మవారిని అని చెప్పి చెప్పారు.
అన్న సార్ ఒక విషయం, మీరు ఒకసారి మీరు కొంచెం నాలెడ్జ్ చేసుకోండి.
ఈ విషయం మీకు ఫస్ట్ లో కూడా ఇచ్చామండి.
ఎవరికన్నా పూర్వీకులకు పండితులకు కాల్ చేసి మణిదీపేశ్వరమ్మ పెయ్యి మీదకి వస్తుందా మీరు అడగండి సార్. వస్తుంది అంటే నేను రెడీ. నేను వాస్తవాలు చూపిస్తే తప్ప ఒకరి గురించి ఎలిగేషన్ చేయడం నాకు ఇష్టం ఉండదు. నేను నిజాలను నిర్భయంగా చెప్తాను. నేను మీ దగ్గరకు వచ్చే ముందు కూడా యాక్చువల్లీ ఎవరైతే ఆయన పేరేంది మీడియా మిత్రుడు, ఆయన నేనే మెసేజ్ పెట్టినా, బాలాజీ గౌడ్కి నేనే మెసేజ్ పెట్టినా, ఏంటిది మీరు చేస్తున్నారు కదా ఏంటిది అంటే, నేను అక్కడికి వచ్చేదాకా కూడా మీ మీద నమ్మకంతోనే వచ్చిన అక్కడ నేను
కాదండి, మీరు మళ్ళీ కాదు లేని అట్లా మీరు అట్లా ఎందుకు షార్ట్ వీడియోస్ మీరు అలా మీరు అంటే ఇట్లా ఏదో అట్లా సయ్యాటగా ఏదో వాళ్ళను హేళన చేసినట్టు అట్లా మీరు ఎందుకు మాట్లాడుతున్నారు షార్ట్ వీడియోస్ లో?
లేడీ సార్ ఒకటి లేడీ కాదు సార్, 100% అక్కడ ఎవరైతే సిద్దిపేట ఆవిడ ఉన్నదో వాళ్ళ హస్బెండ్ అంతకన్నా ముందే సిగమూగి మళ్ళీ బయటకు వచ్చి మళ్ళీ లోపలికి వచ్చి ఎట్లా సిగమూగుతారు సార్?
అవునండి.
చిన్నపిల్లల ఆట అదేమన్నా? వాళ్ళ హస్బెండ్ ఎట్లా వస్తారు సార్?
అసలు అక్కడ శక్తి చూస్తే వస్తుంది అది మీరు ఎట్లా అనుకుంటారు?
సార్ ఒక్కటి గుర్తుపెట్టు, మీరు ఫస్ట్ తెలుసుకోండి సిగం అంటే ఏ విధంగా ఉంటది, మీరు ఫస్ట్ తెలుసుకొని మాట్లాడండి.
ఏం తెలుసుకోవాలండి?
ఎట్లా బెదిరిస్తారండి మీరు జనాల్ని ఇష్టం వచ్చినట్టుగా? మీ ఇష్టమా
జనాలను బెదిరిస్తున్నాం మేము అక్కడ, జనాలను బెదిరిస్తున్నాం. మీరు ఎట్లా అంటారు జనాలను బెదిరిస్తున్నాం?
సార్?
జనాలను బెదిరిస్తే జనాలు ఎందుకు వస్తారండి?
నిజాయితీగా మీరు చేస్తే నిజాయితీగా ఉందని చెప్తాం. ఒక అమ్మాయి వచ్చింది అక్కడికి.
అక్కడ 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 ఉన్నది కాబట్టి అక్కడ ఏదో జరుగుతుంది, అక్కడ శక్తి ఉన్నది కాబట్టి జనాలు వస్తారు, అక్కడ దర్శనం చేసుకుంటూ వెళ్తారు.
సార్ ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం. ఒక అయ్యప్ప స్వామి మీ దగ్గరికి ఒక వాళ్ళ చెల్లెని తీసుకొని వచ్చిందా?
మేము వాళ్ళని ఆదాయం చేసుకొని మేము పైసలు ఇయ్యదు, మాకు అది అని ఇది అని చెప్పి అనము.
అరే చెప్పినయ్యా స్వామి, నేను చెప్పేది వినండి సార్. ఒక అయ్యప్ప స్వామి వాళ్ళ చెల్లెని తీసుకొని వచ్చిందా సార్?
సార్ ప్లీజ్ దయచేసి నాకు కొంచెం నేను వేరే పనిలో ఉన్నానండి.
చెప్పేది వినండి. అయ్యప్ప స్వామి వాళ్ళ చెల్లెని తీసుకొని వచ్చిందా లేదా అక్కడికి? అయ్యప్ప స్వామి ఒక వాళ్ళ చెల్లెని తీసుకొని వచ్చిండా ఒక అయ్యప్ప స్వామి ఆ రోజు?
అవును అవునండి తీసుకొస్తారు.
ఒక నిమిషం తెచ్చింది కదా. నేను వెళ్ళి అడిగినప్పుడు అన్న వేరే గుళ్ళ కాడ కూడా ఇట్లా చేసేది, కాకపోతే ఇక్కడికి వచ్చిన తర్వాత కొంచెం కొంచెం బెటర్ అనిపిస్తుంది అంటే, ఆ బెటర్ అనిపిస్తుందంటే అని కూడా చెప్పిందా లేదా? చెప్పిందా లేదా ఆ మాట?
బెటర్ అనిపిస్తుంది కాదు, కొందరు తగ్గుతుంది, కొందరికి సమయం పడుతుంది. అది ఏదైతే దీక్ష అది మేము కూడా అదే అంటామండి.
100% అదే విషయం చెప్పినా నేను సార్. నేనేం చెప్తున్నా, నేను దేవుణ్ణి తప్పు పట్టట్లేదు.
మేము మాకు రాగానే మీకు పూర్తిగా తగ్గుతుంది నయం అవుతుందని చెప్పాం.
నేనేం చెప్తున్నా, మీరెవరు సార్ చెప్పడానికి?
వస్తుంది, తగ్గుతుంది, మెల్లమెల్ల కొందరు తగ్గుతుంది, మెల్లమెల్లగా తగ్గుతుంది.
మీరు దేవుణ్ణి ఏమన్నా చెప్పడానికి సార్? మీరు ఎవరు సార్ అసలు?
మేమేం చెప్పామండి, మేము అక్కడ మేమేం చెప్పాము, మేము ఎందుకు చెప్తాము?
మళ్ళా నేనేమంటున్నా, మీరు ఫస్ట్ సార్ అమ్మవారిని, నేనేం చెప్తున్నా,
అక్కడ అమ్మవారు అంశ వచ్చి చెప్తారు, అమ్మవారు అంశ వచ్చి చెప్తారు. మేము ఎందుకు చెప్తామండి అది? మేము ఎందుకు మాకు మేము మానవులు, మేము కూడా మీరెళ్ళను, మేము కూడా అంతే అండి.
నేను ఏమంటున్నా సార్, ఫస్ట్ మీకు అమ్మవారు వచ్చినప్పుడు సపరేట్ గా గుడి కట్టుకోవాలి కానీ ఇంట్లో పెట్టుకోవద్దు అని చెప్పలేదా సార్ మీకు?
చెప్తున్నాను కదా, మాకు అమ్మవారు వచ్చినప్పుడు అమ్మవారు నేను గుడి కట్టించుకోవాలి కానీ ఇక్కడ నేను గుడి కట్టించుకుంటే మీకు గూడు ఉండదు కాబట్టి ఇదే గూడులో ఇదే గూడులో నా గుడి ఉంటది.
ఎవరిని అడగలేదా? పూర్వీకులను అడగలేదా సార్? సార్ ఒక్క నిమిషం చెప్పేదండి. అమ్మవారి అనుగ్రహం ఉంటే నాకు గూడు కట్టండి, మీకు గూడు కడుతుంది అంటారు. మీకు ఇప్పుడు అమ్మవారి అనుగ్రహం ఉన్నప్పుడు పక్కకి ఇంకో ఫ్లాట్ కొనుక్కోరా సార్ మీరు?
మీరు అట్లా
ఆ ఫ్లాట్ లో గుడి కడితే ఇంకో ఫ్లాట్ కొనుక్కొని ఇల్లు కట్టుకోలేరా మీరు అమ్మవారి అనుగ్రహం ఉంటే? చెప్పండి సార్. చెప్పే జనాలు నమ్మాలి సార్.
ఏమండి మాకు తెలియదు కానీ మాకైతే అమ్మవారు ఆ విధంగా చెప్పారు, మేము చేశాము.
సార్ మీరు, నేనేం చెప్తున్నా, ఎవరు మాటలు పట్టుకున్నా మీరు తప్పుగా మాట్లాడుతున్నారు. నేను మీకు బల్ల బుద్ధి చెప్తున్నా.
ఎవరి మాట మేము పట్టుకోవాలండి, మేము ఎవరి మాట ఎందుకు పట్టుకోవాలి చెప్పండి.
నేను చెప్పేది వినండి. మీకు ఎవరు చెప్పారో ఏందో, సంతోష్ అనేటోడికి హిస్టరీ లేదు. డబ్బులు తీసుకోవడము ఇట్లా మాట్లాడే హిస్టరీ లేదు.
నేను మిమ్మల్ని తప్పు పడతలేను సంతోష్ గారు, ఒక నిమిషం. మీరు తీసుకుంటారని అంటలేను.
మీరు చెప్పిర్రు, మీరు ఏమంటున్నారు?
మాకు వాట్సాప్ లో మెసేజ్ వచ్చింది కాబట్టి ఫస్ట్ నాకు మీ మీద ధ్యాస వచ్చింది.
సెటిల్మెంట్. నేనే సార్,
ఆ విధంగా నేను మిమ్మల్ని కన్ఫర్మ్ చేయట్లేదు మేము.
నేనేమంటున్నా సార్, నేనేమంటున్నా, మీకు అట్లాంటిది ఇట్లా వస్తే డైరెక్ట్ గా వెళ్ళి పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇవ్వండి. హిస్టరీ చెక్ చేస్తారు. సంతోష్ అనేటోడు ఫ్యాక్ట్ మాట్లాడేటోడు, డబ్బుల కోసం అమ్ముడు పోయే క్యారెక్టర్ నాది కాదు. ఓకేనా సార్? మీరు నేనేమంటా మీరు నేనేమంటా మీరు నేనేమంటా.
రైట్ అండి, రైట్ అండి, రైట్ అండి.